మీరు శ్రీకాకుళం నుంచి లెటర్స్ పంపిద్దాం అనుకున్నారు కదా పాకిస్తాన్కి అప్పుడు జైల్లో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక్కడి నుంచి లెటర్లు పంపించడానికి ఏదైనా ఇబ్బంది ఉండిందా?
ఇబ్బందుంది.
ఆ!
ఇక్కడి నుంచి లెటర్స్ పంప అంటే వాళ్ళు అడ్రస్ రాశారనమాట. ఇలా పంపించండి, టు అడ్రస్సు, ఫ్రమ్ అడ్రస్ అన్నట్టు ఉంటది. ఇలా పంపించండి అని రాశారు. అలాగే మేము పోస్ట్ ఆఫీస్‌కెళ్ళి ఇలాగ రాస్తే పాకిస్తాన్ రాస్తే వాళ్ళు చదివారు. పాకిస్తాన్ ఏంటి?
ఆ!
పాకిస్తాన్‌కి మీకేం సంబంధం?
హ్మ్.
మీరు పాకిస్తాన్‌కి లెటర్ వేయడం ఏంటి? ఇలాగ అడిగేవారనమాట. చాలా ఇబ్బంది పెట్టేశారు. టూ త్రీ డేస్ వాళ్ళకి ఇలాగే ఇబ్బంది పెట్టేస్తే మేము ఈ స్టోరీ మొత్తం చెప్పిన తర్వాత వాళ్ళు వేసుకున్నారు.
అప్పుడు ఒప్పుకున్నారు.
అప్పుడు ఒప్పుకున్నారు. తర్వాత మేమేదో పాకిస్తాన్ నుంచి వచ్చినట్టు, వీళ్ళు పాకిస్తానోళ్ళు, మీరే వేయడం ఏంటి పాకిస్తాన్ అనేసి వాళ్ళు క్వశ్చన్లు అడిగేవారు మాకు.
హుహు. హ్మ్.
చాలా ఇబ్బంది పెట్టేశారు.
హుహు. హ్మ్.
తర్వాత ఈ స్టోరీ మొత్తం చెప్పిన తర్వాత అప్పుడు ఒప్పుకున్నారు, నమ్మారు.
అప్పుడు నమ్మారు. ఓకే.
హ్మ్.
అంతే.
మీ ఫ్యామిలీ ఎవరు చెప్పలేదా మీకు ఇలా ఆ, చేపలు పట్టుకున్న వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, ఇలాగే ఉంటుంది మీకు, ఇదన్నీ ఎందుకు, లేదంటే ఎందుకు లవ్ లో పడుతున్నారు మీరు ఇలా రిస్కీ లైఫ్ లో ఉన్న వాళ్ళతో, అలా ఏం ఎవరు చెప్పలేదా?
లవ్‌కి అవన్నీ ఉండవు కదా!
ఏదండి?
లవ్
లవ్ చేసిన వారికి అవన్నీ ఉండవు కదా!
అదే మీరు ఎవరు చెప్పలేదా? అమ్మ నాన్న వాళ్ళు ఎవరు లేదు ఇక్కడ ఉన్న వాళ్ళే చేసుకున్నా.
చెప్పినా అవి లవ్‌లో ఉంటాం కదా! అవేటి అనిపించదనమాట.
ఆ,
అంతే. లవ్‌లో ఉంటే ఆహ్, అతనే కావాలన్నట్టు ఉంటదంతే.
ఆ, ఎంత రిస్క్ అయినా పర్లేదు ఇలాగే ఉండిపోతాను.
ఎంత రిస్క్ అయినా పర్లేదు అంతే. అతనే కావాలి.
మన తండేల్లో సత్య అండ్ రాజు లాగే ఒక రకంగా.
హుహు. సార్ ఇప్పుడు మేము పాకిస్తాన్ దొరికి భారతదేశం మొత్తం తెలుసు కదా! ఈ కథ తీయాలని మీకు ఎలాగనిపించింది? మా ఇంటికి రావడం, తినడం, చేయడం చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఎలాగ ఆలోచన వచ్చింది తీయాలని? ఎంతమందికి తెలుసు కదా! చాలామంది ఉన్నారు. ఎవరికి ఆలో రాని ఆలోచన మీకు ఎలాగొచ్చింది?
లేదు చాలా అంటే ఫస్ట్ నాకు చందు ఈ కథ చెప్పిన తర్వాత కార్తిక్ వచ్చి నాకు ఈ ఐడియా చెప్పాడు. ఆ తర్వాత చందు నాకు నేను సినిమాలో ఇలా ఇలా ఒక స్క్రీన్ ప్లే ఇలా తీద్దాం అనుకున్నాను చెప్పిన తర్వాత బాగా ఎక్సైట్ అయ్యా. వెంటనే మనం శ్రీకాకుళంకి వెళ్ళి మత్స్యలేశంకి వెళ్ళి అందరినీ కలుద్దాము, అక్కడ అక్కడ వాళ్ళని కలిస్తే నాకు ఇంకా మంచి ఐడియాస్ వస్తాయని చెప్పి అక్కడ వచ్చి మీతో ఆ రోజు స్పెండ్ చేయటం జరిగింది. ఆ తర్వాత వైజాగ్కి వెళ్ళి పోర్ట్లో మళ్ళీ సముద్రంలోకి వెళ్ళ వెళ్ళటం అదంతా జరిగింది. కానీ మిమ్మల్ని వచ్చి కలిసాక నాకు అర్థమైంది ఈ క్యారెక్టర్లో ఈ కథలో ఇంకా ఎన్ని లేయర్స్ ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని హై పాయింట్స్, ఇన్స్పిరే ఇన్స్పిరే ఇన్స్పైరింగ్ ఎలిమెంట్స్ ఎన్నో ఉన్నాయని.
ట్విస్ట్‌లు. ఇప్పుడు thandel
సో
చెప్పండి.
అంటే దాని మీనింగ్ ముందే మీకు తెలుసా? కార్తీక్ చెప్పిన తర్వాత కార్తీక్ ఆ!
లేదు, thandel అంతకుముందు తెలీదు. thandel అంటే మనకి ఈ బోట్ క్యాప్టెన్ లీడర్ అనేది ఒకసారి నాకు కథలోకి వచ్చాకే తెలిసింది, అంతకుముందు తెలీదు.
హ్మ్.
మాకు అక్కడ thandel అంటారు గుజరాత్‌లో.
అదే
ఆంధ్రలో మాకు thandel. thandel అంటే చిప్పి నడిపించే వారిని thandel అంటారు అక్కడ.
ఉమ్.
బోట్.
అందుకే ట్రైలర్లో కూడా డైలాగ్ వేసాం, తండల్ thandel అంటే ఓనరా కాదు, లీడర్.
హ్మ్.
లీడర్ అంతే.
లీడర్.
Yes yes
హ్మ్.
చాలా బాగొచ్చింది సార్ అది.
రైట్.
అయితే సార్ అక్కడ ఎంత బాధపడ్డామో అంత హ్యాపీగా ఉంది ఈరోజు. ఎందుకంటే అది ఒక జీవితంలో గుర్తుండిపోద్ది అలాగా.
మా రియల్ స్టోరీ.
ఇప్పుడు మేడం మీకు అంటే మేమైతే రియల్గా అన్నీ మా బాధలన్నీ తెలుసు మాకు, మేము మేము పడే ఆవేదన కానీ మీకు ఎప్పుడైనా షూటింగ్లో ఒక సీన్ చెప్పినప్పుడు, అదే ఎమోషనల్ సీన్ చెప్పినప్పుడు కానీ ఆ సీన్కి ఎప్పుడైనా మీరు ఎమోషనల్ అయ్యారా? అరే వీళ్ళు ఎంత బాధపడ్డారు అన్నట్టు మీకు ఎప్పుడైనా అనిపించిందా?
మాకు మీ వే ఆఫ్ లైఫ్ రోజు రోజు మీరు ఎలా గడుపుతున్నారో అదే నాకు ఒక పెద్ద ఆశ్చర్యం.
లైఫ్ రోజు రోజు మీరు ఎలా ఉంటారో.
మీరు ఎలా చెప్తారో, నేను రోజుకి తుఫాన్ అక్కడ వస్తుందా ఏమవుతుంది అని ఒక రోజు రోజుకి ఎలా మీరు గడపగలుగుతారో నెక్స్ట్ రోజు లేచి, అది నిజ లైఫ్లో నేను అది చేయగలుగుతాను అంత నాకు నాలో ఆ శక్తి ఉందని నాకు తెలీదు. సో ఒక్కొక్కసారి అలా చేసినప్పుడు మనం ఫిల్మ్లో నాకు ఈ ఆలోచనే వస్తుంది, వీళ్ళకి ఎక్కడి నుంచి ఆ ధైర్యం వస్తుంది? ఎందుకంటే మన నార్మల్గానే మనం అందరికీ ఒక ఇలా ఒక పరిస్థితి వస్తుంది అని మనకు తెలీదు.
తెలీదు.
అక్కడ అలా ఉన్నప్పుడు మనం ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడి నుంచి షురూ చేయాలి, ఎక్కడ అక్కడి దాకా వెళ్ళాలి, వాళ్ళని ఎలా బయట తీసుకురావాలి అనేది ఒక పెద్ద ఒక మనమే మన లోపల చెప్పాలి, లేదు ఇది అయిపోతుంది, ఇది అయిపోతుంది, మన అలా ఈ థాట్ని వదలకూడదు మధ్యలో. సో అది మీరు అందరూ ఎలా చేశారో అని ఆ థాటే నాకు ఉంది. నాకేం కష్టం అనిపించట్లేదు, బట్ మీరందరూ ఎంత కష్టం తీసుకున్నారో అదే నాకు ఆశ్చర్యం ఇచ్చింది అంతే.
ఏ సీన్కైనా ఎమోషనల్ అయ్యారా మీరు? సీన్ చెప్తారు కదా ఎలాగ ఉంటుంది ఉమెన్స్ అండ్ ఏ డైలాగ్ ఎమోషనల్ అయ్యారా చెప్పేటప్పుడు అనేసి?
మన మనం కొన్ని విషయాల్లో మీరు చెప్తున్న దాంట్లో నుంచి తీసుకున్నాము, కొన్ని విషయాల్లో మనమే ఒక డ్రామా లాగా తీసాము.
ఆ, ఆ.
సో ఆ డ్రామాలో ఎక్కడ నేను లేదో, ఎక్కడ నేను లేని సీన్స్ కొన్ని ఉన్నాయా అక్కడ నాకు చాలా బాధ అనిపించింది.
ఉమ్.
నా సీన్స్ ఏముందో అది వేరొక డ్రామాలో వెళ్తుంది, బట్ నిజంగానే ఒక రోజు రోజుకి ఎలా వాళ్ళు ఏం జీవిస్తున్నారో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి జరిగిన పని వాళ్ళు చెప్తున్న మాటలన్నీ విన్నప్పుడు నాకు అప్పుడు బాధ అనిపించింది.
ఉమ్.
నాది కన్నా వాళ్ళది నేను విని చాలా బాధపడ్డాను.
మీరు ఢిల్లీ వెళ్ళటం ఆ ఎపిసోడ్స్ మీరు నాకు శ్రీకాకుళంలో చెప్పినట్టు చెప్పినప్పుడు బాగా ఎమోషనల్గా అనిపించినాయి.
అయ్యారా?
మీరు ఢిల్లీకి వెళ్ళి ఎలా పోరాడారు అక్కడ. అండ్ అది కాకుండా ఇంకోటి నాకు చెప్పారు, సముద్రంలో ఉన్నప్పుడు ఒక పెద్ద షిప్ వచ్చి ఒక మీది ఒక చిన్న బోట్ అలా కొట్టుకొని అలా వెళ్ళి వెళ్ళిపోయింది కదా, అది చెప్పినప్పుడు నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. యా, కొట్టుకొని పోయి అసలు ఆగలేదు కదా, కొట్టుకొని అలా వెళ్ళిపోయారు కదా.
అవసరం రెండు భాగాలు కూడా, రెండు ముక్కలు కూడా అయిపోద్ది ఆ బోటు. షిప్ పెద్దది కదా, ముక్కలు అయిపోయింది.
మీరందరూ అందరూ like one community so united and I think మీలో ఉన్న శక్తి మీరందరూ కలిసి ఒకేలాగా ఉన్నారు కదా, లైక్ వన్ ఫ్యామిలీ.
అవును అవును అవును,
ఒక ఫ్యామిలీ అర్థమైంది దొరికిపోయారు, బట్ మీరు ఫుల్
అందరం ఒక ఒక పెద్ద ఫ్యామిలీ.
ఆ!
వాళ్ళందరి ఒకే ఫ్యామిలీ కదా.
యా,
సో ఒక్కరికి ఇది జరిగిందంటే అందరికి అది ఒక
అంటే నేను
జరిగినట్టు.
జరిగినట్టు. అవును.
అంటే ఏ ఫ్యామిలీకి అలా జరగకూడదు.
జరిగినట్టే ఉంటుంది.
మా ఫ్యామిలీలో ఒకేసారి దొరకకూడదు అంటే చాలా బాధాకర విషయం.
ఉమ్, ఉమ్,
ఉమ్.
నేను డ్రైవర్ మేము తండ్రి కనుక అలా ఆయనకి బోట్ ఆఫ్ చెప్పానంటే మా బావగారు, తర్వాత మా ఎర్రకి బామ్మరిదే అంటే అన్నయ్య, నేను బోట్ ఆఫ్ చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉమ్,
ఆ ఈ బోట్ ఆఫ్ చెప్పిన ఓనర్లు అంతా నాతో నా వెనక పంపించారు. ఈ
ఉమ్.
ఉమ్. ఉమ్.
రామారావు ఎక్కువ చేపలు పడతాడు, ఈ ఈ నేతను వెనకతలు వెళ్ళండి చేపలు ఎక్కువ దొరికితే అనుకుని నాకు వెనకలు పంపించడం, దొరికిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇలా జరుగుతుంది అనుకోలేదు.
రైట్.
సో లాస్ట్ క్వశ్చన్ అంటే thandel టూ ఉందా
<laughs> మీరు ఆ రోజు ఈవెంట్ లో ఏదో జోక్ వేశారు కదా, చెప్పండి.
thandel టూ ఇంకోసారి పాకిస్తాన్‌కి దొరకాలి.
అయ్యో,
అప్పుడు స్టోరీ రాసి thandel టూ వస్తది.
అంటే ఒక కోరిక, thandel టూ ఉంటే ఖచ్చితంగా ఒక తమ్ముడుగా యాక్టింగ్ చేయాలని కోరుకున్నాను.
Okay, right.
నా కోరిక మటుకు నెరవేర్చండి.
అయితే పాకిస్తాన్‌కి దొరికిపోయిన దొరక్కు. ఈసారి మళ్ళీ అంత
మీరు ఇంకా ఢిల్లీ అంతా వెళ్ళరా?
లేదు లేదు, బోల్డ్ స్టోరీ ఉంది,
అంత తిరిగే శక్తి కూడా మాకు
తనకు
ఓపిక లేదా?
లేదు.
ఓపిక లేదు.
లేదు బోల్డ్ కథ ఉంది. ఇంకా అక్కడి నుండి వచ్చేసరికి ఇంకా ఇక్కడంతా ట్రావెల్ పడ్డాం.
ఓపిక మొత్తం thandel వన్‌కి అప్పుడే అయిపోయింది.
ఇప్పుడు రైటర్ ఒక సంవత్సరం పాటు మేము వెనకాల ట్రావెల్, ప్రతిదీ తిన్నా ఏం చేశారు ఏమిటి అనేది ఒక సంవత్సరం పాటు ఫోన్ కాల్.
ఉమ్. ఉమ్.
అదే ఇక్కడ పాకిస్తాన్ వచ్చేసరికి ఇక్కడ అప్పటికి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు చాలా ఉన్నాయి కదా, ఇంకా ఇక్కడ thandel టూలో కూడా ఇంకా బోల్డ్ కథ ఉంటుంది.
ఉమ్.
ఇంకా ఉంది బోల్డ్ కథ ఉంది ఇంకా.
కానీ ఈసారి ఫైట్ చేయరంటున్నారు కదా, మీరు వెళ్ళి అక్కడ.
అండ్ అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి నేనేం చేశాను ఇంకా బోల్డ్ అంత ఇంకా స్టోరీ ఉంది
ఆ.
ఇంకా
ఇంకా తీయాలి ఖచ్చితంగా.
ఆహా.
ఇది ఫుల్ హిట్,
అయితే మీరు మళ్ళీ చెప్పండి మాకు.
రైట్.
జీవితంలో ఇది గుర్తుండిపోయి
ఉమ్.
నాకైతే నచ్చిన విషయం ఏంటంటే, సార్ మీరు ఉన్నారు కదా, ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఎప్పుడు మీకు ఏ సినిమాలో కానీ అలా చూడలేదు.
thandel. చాలా అమెరికా అలాగా
ఉమ్.
ఆ చినిగిపోయిన షర్ట్ కానీ ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ. అనకాపల్లిలో ఒక షూటింగ్ ఉంది కదా, అక్కడికి వచ్చాము మేము.
అవును
వచ్చాం
ఉమ్. ఉమ్.
అవును
అక్కడ చూసి నేను షాక్ అయిపోయాను. అదే ఏ సినిమాలో చూడలే అసలు, అలా ఇమిడిపోయారు సార్ మీరైతే.
సేమ్ అలాగా సేమ్ అలాగే మేము
అవును.
ఎలాగనిపించింది ఆ డ్రెస్సింగ్ స్టైల్?
ఎలాగుంటాం అలాగే
<laughs>
<laughs> Thank you.
ఆశ్చర్యపోయాం మేము.
అది
చాలా
That's a big
అచ్చం
ఓపికతోటి
compliment.
అదే నేను చెప్తున్నా
అవును.
ఆ ఎండలో నిలబడి
కదా, మీ మిమ్మల్ని వచ్చి అప్పుడు కలిసి మీతో టైం స్పెండ్ చేశాకే నాకు ఆ క్లారిటీ వచ్చింది, ఓకే మనం ఇలా క్యారెక్టర్ని ఇలా డిజైన్ చేయాలని.
సేమ్ అలాగా వేటగాడిలాగా సేమ్ బనీలతోటి ఆ ఎండలోటి ఇవన్నీ చాలా కష్టపడ్డారు.
సో ఈ
చాలా నచ్చింది నాకు.
యాంకర్ పట్టుకొని ఉన్నారు కదా ఫస్ట్ పోస్టర్ అదేను
ఉమ్.
తెడ్డు పట్టుకొని.
ఉమ్.
అవును.
హైలైట్ అది అయితే. అందరు కూడా
<laughs>
పోస్ట్
మా ఊళ్ళు ముసలంతా సాయి సినిమా మేము చూడాలి.
ఎవరికి ఫోన్ చేసినా అదే రింగ్ స్టోన్ బుజ్జి తల్లే.
ఆ.
అవునా?
ఎవరికి ఫోన్ చేసినా ఇదే ఫోన్ రింగ్ స్టోన్ ప్రతి
మరి బుజ్జితల్లి రింగ్ టోనా?
స్వీట్.
సెల్లకి.
హైలెస్సో హైలెస్సో సాంగ్ ఉంది కదా, అది ఎలా హైలెస్ హైలెస్ అది మా స్లాంగ్,
అవునవును అవును. ఉమ్.
అవును,
ఉమ్.
ఎలా సింక్ అయింది అది అక్కడ?
అంటే మేము అలలకి తెప్ప
హైలెస్సో హైలెస్
అప్పుడు హైలసో
లాగేటప్పుడు ఐలేస్ అనుకుని లాగుతుంటాం మేము.
హైలెస్సో
హైలసా
ఆ.
అనుకొని వస్తారు కదా.
when they rowing, when they pulling the net.
um. yeah Yeah.
ఇప్పుడు అది రేరు.
Yeah yeah
ఇంతకుముందు జనరేషన్లో ఎక్కువ వాళ్ళు వచ్చినప్పుడు దీనికి మీరు తెడ్డు అంటారు కదా,
ఉమ్. ఉమ్.
అవును.
ఉమ్.
మేము కత్తావ అంటాము.
ఏమంటారు?
ఉమ్.
కత్తావ,
కత్తా ఉంటాం.
కర్తవా?
ఆ కత్తావ పట్టుకుని
కత్తవా.
కర్తవా.
కత్తావ అంటాం మేమైతే.
ఉమ్.
అండ్ పెద్దలు వచ్చినప్పుడు ఇలాగ బోట్ వెళ్తుంది కదా,
ఉమ్.
అవును.
ఉమ్.
ఆ కత్త తోటి అలా లెవెల్ చేసుకుని వచ్చి ఐలెస్సో అనుకుని వచ్చి వడ్డుకు వస్తారు.
ఉమ్.
ఓహో
అంటే ఎలా సింక్ అయింది అది? అది మాకు ఆశ్చర్యం అనిపించింది.
చాలా బాగుంది పాట కూడా,
అవునా, ఓకే.
ఎలాగ ఐలెస్సో
వినడానికి వినసొంపుతుంది, చాలా
ఈ
ఐలెస్సో
బాగుంది,
విషయం మన చందు మొనేటి అండ్ దేవి గారికి,
డైరెక్టర్ గారు దేవిశ్రీ ప్రసాద్
చాలా బాగుంది.
యా, వాళ్ళకి
చాలా బాగుంది.
వాళ్ళకి ఇవ్వాలి.
ఐలెస్సో ఐలెస్సో సింక్
క్రెడిట్ ఇవ్వాలి.
అండ్ లిరిక్స్
అయిపోయింది మాకు అక్కడ
రైట్, శ్రీమణి శ్రీమణి గారికి.
లిరిక్స్ రాసినారు.
రైట్,
బుజ్జి తల్లిలో ఒక పాయింట్ ఉంది, అది అయితే నాకు కదిలించింది.
ఏది?
ఉప్పు నీటికి ముప్పును కూడా గట్టిగా దాటి గట్టు అంటే ఎంత అలలకైనా మీరు దాటుతారు, కానీ ఒక కన్నీటి చుక్క దాటలేకపోతాడు అంటే అక్కడైతే చాలా ఎమోషనల్ స్ట్రాంగ్.
అవును, అవును,
ఆ పాయింట్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది, చాలా బాగుంది.
చాలా సంతోషం.
Thank you, thank you so much. Actually మీరందరికీ thank you చెప్పాలి మేము.
అవును, మీరు మాకు కాదు,
కథ అంటే మీకు నచ్చిందంటే పూర్వ జన్మలో అదృష్టం చేసుకున్నాం మేము,
అట్లా
నిజంగా మేడం.
మేము
ఏం లేదు,
లేదు లేదు
చేసుకున్నాం.
అట్లా ఏం లేదు.
లేదు,
మా జీవిత రియల్ జరిగిన జీవితంలో మీరు
లేదండి, ఎవరికి రాని ఆలోచన
ఇంకో
చూసారు.
వచ్చింది తీయాలని
ఎన్నో విషయాలు చెప్పాలి, బట్ మనకి సినిమా పరంగా ఓన్లీ ఆ రెండు గంటలే ఉంది, బట్
అవును.
అంతే సార్.
ఇంకా ఎన్నో చెప్పాలి.
మీ ఎక్సలెంట్ ఫ్యామిలీకి ఈ కథ నచ్చిందంటే మా అదృష్టం సార్.
చెప్పాలి ఉన్నాయి
అది బొమ్మ
నిజంగా.
ఇది ఎవరు చూసినా కానీ పొలిటీషియన్గా అనడం లేదు,
దద్దరెళ్ళిపోతుంది సార్. రాజులమ్మ జాతరే జాతర,
రాజులమ్మ జాతరే.
రాజులమ్మ జాతరే జాతర సార్.
పొలిటీషియన్గా అనడం లేదు, కానీ పొలిటీషియన్ చూస్తే ఇంకా బాగేమో అనిపిస్తుంది మాకు. అంటే చూస్తే అరే మత్స్యకారులు జట్టీలు లేవు వాళ్ళకైనా తెలుస్తుందేమో ఒక నమ్మకం మాకు, ఇంకా జట్టి
రైట్ రైట్ రైట్
నిజంగా ఈ సినిమా
స్పీడ్గా అవుతుందేమో అని.
చూస్తారు.
చూసి
రైట్ రైట్
జట్టు ఉంటే మాకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు కదా.
రైట్
సార్. మా కోసం, మత్స్యకారుల కోసం ఏదైనా ఒక మంచి పని చెయ్యండి సార్. అదేనే మీకు వీలైనంత మా అందరి కోసం, మా కోసం అని కాదు, మత్స్యకారుల కోసం.
రైట్, తప్పకుండా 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 తప్పకుండా
ఇన్ని మంది హీరోలు ఉంటుండగా మీరు మా జీవితాన్ని ఎంచుకున్నారంటే అదే పెద్ద గేట్ సార్.
తప్పకుండా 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 తప్పకుండా.
మేము అనుకున్నాము రిలీజ్ ముందే మీకు ఒకసారి చూపిద్దామని, బట్ మీరు I think థియేటర్లో చూస్తేనే మీకు ఇంకా మీ మీ ఫ్యామిలీతో అందరితో
శ్రీకాకుళంలో థియేటర్లో మీరు అందరు వెళ్ళి చూసి
వస్తాం సార్.
చూస్తేనే మీకు ఇంకా ఖుషిగా అవుతుంది నేను అనుకుంటున్నా.
మీకు మీకు సినిమా నచ్చితే మాకు ఎంతో సంతోషం.
ప్లీజ్ మీరు చెప్పండి, నచ్చితే మీరు ప్లీజ్ చెప్పండి.
నచ్చితే అది ఎమోషనల్ ఏడుపు వచ్చేస్తుంది. ఆ పాకిస్తాన్ ఆ స్టోరీ ఉంటే వే వేడుపు వచ్చేస్తుంది.
ఒక డైలాగ్ అయితే భలే ఉంది మా యాస గురించి కానీ ఇంకోసారి అని చెప్తే
ఆల్రెడీ ఖర్చు ఖర్చు పట్టుకొని వెళ్తాను నేను.
అవును, అది మీ మిమ్మల్ని మైండ్లో పెట్టుకొని చేసాము.
రాజులమ్మ జాతర. ఇది రియల్గా జరిగింది సార్.
అవునా? ఓకే,
జరిగింది. ఇప్పుడు మేము చేపలు సార్, మా యాస వేరే ఉంటుంది, వాళ్ళు అక్కడ ఉంటుందిరా అనడానికి అక్కడ ఉంటుందిరా అనేసి మా మా భాష వేరే ఉంటుంది. ఒక సిటీ వెళ్ళామనుకో మా భాష విని అరే చేపలోళ్ళరా అంటారు కొంతమంది, ఓ మీ చేపలోలా అంటారు కొంతమంది. అంటే అంటారు అంటారు అనడానికి మాకు అలాగ రాదు.
రైట్.
ఒక్కో వేరే మత్స్యకారుల స్లాంగ్ వేరే వేరే ఉంటాయి, మా స్లాంగ్ వేరేగా ఉంటుంది, పక్కన మత్స్యకారు స్లాంగ్ వేరేగా ఉంటుంది. అందులో మా స్లాంగ్ అయితే ఎవరు మాట్లాడలేరేమో, కానీ మేడం గారు అయితే
అయ్యో
బాగానే మాట్లాడారు,
సూపర్.
బాగా చెప్పారా?
నాకైతే చాలా మేము మాట్లాడినట్టు మాట్లాడారు అసలు.
బాగానే చెప్పారు.
అయ్యో, నాకు చాలా భయం, నేను ఫుల్ టైం అదే ఆలోచిస్తున్నా.
ఇది హైలైట్, అది హైలైట్ మేడం గారు.
Correct.
అది మేము అలాగే మాట్లాడతాం, ఉంటుందిరా అలాంటికి వెళ్దాం రా అన్నట్టే మేడం గారు. చాలా
Thank you అబ్బా,
right.
చాలా బాగుంది.
thank you so much. ఇది నాకు పెద్ద compliment. Thank you very much.
Success meet మాత్రం శ్రీకాకుళంలో అయితే పెట్టండి,
అది అది నా promise.
Correct correct.
Cinema
అవును
సక్సెస్ మీట్ శ్రీకాకుళంలో పెట్టండి మామూలు.
రిలీజ్ తర్వాత సక్సెస్ మీట్కి మేము శ్రీకాకుళమే వస్తున్నాము.
అవును
రండి సార్.
మచ్చలేసు వచ్చి
అవును. ఆ ఆ టైం లోపల
మచ్చిలసం వస్తాను రా శ్రీకాకుళం
క- అక్కడికి వచ్చి కలిసి శ్రీకాకుళంలో సక్సెస్ మీట్ పెట్టి వెళ్తున్నాం,
పెట్టి అక్కడికి వస్తారు మచ్చిలేసం.
కరెక్ట్. ఆ టైం లోపల
రండి సార్.
వచ్చి కలుస్తాం
మీ మీ ఇరవై ఐదు మందిని కాల్ చేసి వాళ్ళని కూడా
ఓకే
సక్సెస్ మీట్లో వాళ్ళని కూడా.
పంపించడానికి ట్రై చేయండి.
ఓకే, అప్పటికి వచ్చేస్తారా?
వాళ్ళు కూడా అప్పుడు వచ్చేస్తే కరెక్ట్ గా ఉంటుంది.
రైట్ రైట్,
ఏంటి శ్రీకాకుళం అంటే కే మచ్చిలేసం వస్తాను రా,
అంతే సార్,
రమ్మంటే వస్తాం,
రండి సార్.
వస్తారు, రండి సార్, రండి.
ప్లాన్ చేస్తాం. బట్ సక్సెస్ మీట్ అయితే శ్రీకాకుళంలో
రాజులమ్మ జాతర ఓకే
చేయండి.
చేస్తున్నాము తప్పకుండా.
సరే.
Okay, thank you, thank you so much.
Thank you so much. ఇంతసేపు మాతో మీరు కలిసి ఇంత షేర్ చేశారు.
Thank you
Again thank you so.
సరే.